మనము ఈరోజు కాశీఖండం తొమ్మిదవ అధ్యాయంలో తొంభై ఆరు శ్లోకాలలో సూర్యలోకం గురించి చెప్పుకుంటున్నాం. అంటే సూర్యలోకం గురించి మనం చెప్పుకుంటున్నాం. మనకి హరిద్వారిలో చనిపోయినటువంటి శివశర్మ ఒక మహాబ్రాహ్మణోత్తముడు, ఆయన వద్దకు వైకుంఠం నుంచి ఇద్దరు విష్ణుదూతలు వచ్చారు. పుణ్యశీలుడు, సుశీలుడు. అలా విష్ణుదూతలు వచ్చి ఆయన యొక్క దివ్య దేహమును ఒక భవ్యమైన విమానములో ఎక్కించుకొని ఆయనకి వైకుంఠానికి తీసుకుని వెళ్ళాలని చెప్పారు. అయితే మార్గ మధ్యంలో ఎన్నో లోకాలను పరిచయం చేస్తూ ఒక్కొక్కసారి ఆ లోకం లోపలికి వెళ్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఆ లోకము బయటే ఆ యొక్క లోక అధిపతి వచ్చి నమస్కారం చేసుకొని వెళుతున్నారు. అలా మనకి పిశాచ లోకం చెప్పుకున్నాం, అలాగే గుహ్యలోకం చెప్పుకున్నాం, అలాగే గంధర్వ లోకం చెప్పుకున్నాం, అలాగే విద్యాధర లోకం చెప్పుకున్నాం, అలాగే యమలోకం చెప్పుకున్నాం, అలాగే అప్సరస లోకం చెప్పుకున్నాం. ఇప్పుడు మనము ఏడవ లోకానికి వచ్చాం. ఏడవ లోకము సూర్యలోకం. చూడండి, ఏడవ లోకం అంటే సూర్యుడికి ఏడు వారాలు, అలాగే ఆయనకి ఏడు రథాలు ఉంటాయి. అందుకే అది కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఏడవ రోజు మనము ఈ రోజు సూర్యలోకానికి వెళుతున్నాము. అంటే సూర్యలోకంలో సాక్షాత్ ఏకచక్రాది ఏకచక్ర రథం పైన అనుని సారథ్యంలో గొప్ప వేగంతో ప్రయాణిస్తున్నటువంటి సూర్యనారాయణుడు ఈ విష్ణుదూతల విమానమునకు తారసపడ్డాడు. అంటే ఎదురొచ్చాడు. ఎదురు వచ్చినప్పుడు ఈ యొక్క శివశర్మని పాపం ఆ యొక్క సూర్య భగవానుడు చూశాడు. ఆ చూడడం అంటే ఒక ఆప్యాయంగా చాలా గొప్పవాడు ఈ బ్రాహ్మణోత్తముడు అన్నట్టుగా చూశారు. ఈ విష్ణుదూతలు కూడా అయ్యా ఆయన సూర్యనారాయణుడు ఇలా వెళ్తే ఆయనకే అర్థమైపోయింది. ఏకచక్రాధిపతమై ఏడు గుర్రాలు పెట్టుకొని అరుణితో అంత వేగంతో పోతున్నటువంటి ఆయన్ని ఒక నమస్కారం పెట్టాడు. ఆ యొక్క సూర్యనారాయణ కూడా తన కనులతో ఆశీర్వాద రూపంలో అలా ఆశీర్వాదం ఇచ్చి అలా ఆయన పయనమై వెళ్ళిపోయాడు. ఎందుకంటే సూర్యుడు మళ్ళా ఆగాడు అనుకోండి, మళ్ళా మనకి ధర్మలోకం ఆగిపోతుంది. కానీ ఆ సూర్యుని యొక్క ఆశీర్వాదము చాలా గొప్పగా ఈ యొక్క శివశర్మ పొందినట్లు అనుభూతి కలిగింది. అప్పుడు ఈ శివశర్మ ఈ విష్ణుదూతలను, అయ్యా ఈ సూర్యనారాయణ యొక్క వివరణ కొంచెం చెప్పండి, లేకపోతే ఏమిటి ఈ యొక్క సూర్య భగవానుడి గురించి అంటే మనందరికీ తెలిసిందే. శివశర్మ యొక్క నమస్కారమును సూర్య భగవానుడు తన కనుబొమ్మలతో కదలికతో స్వీకరించి శివశర్మను ఆశీర్వదించి క్షణకాలంలో తన ఈ దివ్య యాత్రకు ఈ యొక్క సూర్యనారాయణుడు వెళ్ళిపోయాడు. విష్ణుదూతలు పుణ్యశీలుడు సుశీలుడు ఈ సూర్యనారాయణ యొక్క లోకం గురించి, సూర్య భగవాన్ యొక్క వైభవం గురించి ఈ యొక్క శివశర్మకు చెప్పడం మొదలు పెట్టారు. అంటే ఈ యొక్క సూర్యనారాయణుడు ఎవరంటే మనకి కశ్యప ప్రజాపతి వారి ధర్మపత్ని అయినటువంటి అదితి, కశ్యప ప్రజాపతి అదితి వీరి యొక్క కుమారుడు ఈ యొక్క సూర్యనారాయణుడు. అంటే మనకి చూడండి, మనం చెప్పుకుంటున్నాం ఈ లోకాలన్నింటిలో కశ్యప ప్రజాపతి వస్తున్నారు, కాకపోతే భార్యలే మారుతూ ఉన్నారు. అలాగే విష్ణుమూర్తి యొక్క దివ్య తేజస్సులో అంటే ఎలా అంటే ఒక చిన్న భాగముగా సూర్య భగవానుని వర్ణిస్తారు. అనగా వేల కోట్ల దివ్య కాంతితో ఉన్న ఒక విష్ణు భగవానుని ఒక చిన్న కణము బయటికి వచ్చిందనుకోండి, అది సూర్యనారాయణుడు. అంటే సూర్యనారాయణుడికి విష్ణుమూర్తికి అభేదము లేదు, వాళ్ళిద్దరూ ఒకటే. అయితే గొప్ప తేజస్సు ఉన్నటువంటి ఆ తేజస్సుని కొంచెం మన కోసము తగ్గించుకొని ఈ యొక్క సూర్యనారాయణుడు అంటే వేల కోట్ల దివ్య కాంతులలో ఒక కాంతితో సూర్యనారాయణుడు ఉంటారట. ఇక చూడండి, ఇక ఆయన వేల కోట్ల కాంతిని మనం చూడగలమా? చూడలేము. మనం మొన్న మేలో అల్లాడిపోయాం. మనం ఆ మే యొక్క ఎండకి ఇప్పటికీ ఇంకా ఘోరంగా ఉంది మన పరిస్థితి రెండు నెలలు అయినప్పటికీ. అంటే చూడండి, ఇంకా అలాంటిదే మనం ఇలా ఉన్నప్పుడు ఇంకా ఆయన తీవ్ర స్థాయిని మనం చూడడం మన మాంస నేత్రాలకు అసలు కుదరని పని అది. అలాగే విష్ణువు సూర్యనారాయణుడు ఏడు గుర్రములను రథానికి కట్టుకుని ఏక చక్ర రథంపై, అంటే ఒకే ఒక రథ చక్రం ఉంటుందంటే ఆ రథంపై అనురుడిని ఎక్కించుకుని రథసారథిగా నిరంతరము ప్రయాణం చేస్తూ ఉంటాడు. మనం అనుకుంటాం రాత్రికి సాయంత్రం సంధ్య అయిపోయింది, సూర్యుడి పాపం ఇంటికెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నాడని, కానీ విశ్రాంతి ఆయన తీసుకోడు, ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటాడనమాట. ఆయన ఏడు గుర్రాలు అనగా ఏడు రంగులకు ఏడు వారాలకు ప్రతీక. అంటే ఏడు రంగులు అంటే మనకి ఇంద్రధనుసులో ఉన్నాయి కదా, అంటే ఈ ఏడు రంగులే మనకి మిగతా రంగులకు ఆధారం. అసలు ఈ రంగులన్నింటికి కూడా మొదటి ఆధారం ఏమిటంటే శూన్యం. శూన్యం అంటే నలుపు. మీరు ఏం చేస్తారంటే బాగా నల్లగా ఉందనుకోండి ఒక మసి, దానిలో కొంచెం ఏదైనా వేయగా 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 తెల్లగా వస్తుంది. అంటే ఇందులో వేసేకుండా మారుతూ ఉంటుంది. అది మనం వేసేదాన్ని బట్టి అది తెలుపు రావడం, ఎరుపు రావడం, పసుపు రావడం, ఇంకా మిగతా వస్తాయి. అలాగే ఈ యొక్క ఏడు రంగులు మనకి ప్రకృతిలో ఉన్నాయన్నమాట. ఈ ఏడు రంగులు మిగతా ఎన్నో రంగులుగా మారాయి. అలాగే ఆ ఏడు గుర్రాలకు ప్రతీక ఏడు వారాలు, అంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురు. మనకి ఇప్పుడు మళ్ళా ఈ లోకాల్లో కూడా శివశర్మ యాత్రలో కూడా ఏడవ లోకంగా వచ్చింది ఇది. చూడండి, ఇది అన్నమాట ప్రకృతి కలిపేటువంటి రహస్యాలు ఇవి.
సూర్యనారాయణుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక ఒక ఆవిడ సంజ్ఞాదేవి, మరొక ఆవిడ ఛాయాదేవి. ఈ సంజ్ఞాదేవి వల్ల ముగ్గురు ఆ సంతానం అంటే శ్రాద్ధదేవుడు. శ్రాద్ధదేవుడు అంటే మనము ఈ యొక్క పితృకర్మలు చేస్తాం కదా, ఈ పితృకర్మలు చేసినప్పుడు మనం నిజంగా భక్తి శ్రద్ధతో చేస్తున్నామా లేదా అని గమనిస్తూ ఉంటాడు ఒక దేవుడు. అందుకే వాటిని శ్రాద్ధ కర్మలు అన్నారు. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి పెంచుంటారు. అలా పెంచిన తల్లిదండ్రులకి మనం రుణాన్ని తీర్చుకోవాలంటే ఒక అరగంట గంట పాటు నిజంగా వీళ్ళే మా పరదైవం అనుకొని భక్తి శ్రద్ధతో మనం అలా కూర్చొని వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ నీళ్లు, ఆ తిలము, ఆ పిండము ఎంత శ్రద్ధగా ఇస్తారో లేదా చూస్తాడు. దాని పితృలోకానికి తీసుకువెడతాడు ఈ శ్రాద్ధదేవుడు. ఇంకొక ఆయన యముడు, అలాగే యమున. అంటే ఈ సంజ్ఞాదేవికి ముగ్గురు సంతానం. ఒకటి శ్రాద్ధదేవుడు, యమధర్మరాజు గురించి మీకు బాగా తెలుసు. అలాగే యమునా మాత, గంగా, ఓకే యమునా మాత, ఈ మూడు మనకి గంగా, యమున, సరస్వతి మీద ఈ మాత కూడా. అలాగే సూర్యనారాయణ నుండి ఛాయాదేవికి కూడా మళ్ళా మనకి ఐదు మంది పుట్టారు. అంటే పూర్తిగా ఇప్పుడు మనకి సూర్యనారాయణకి ఎంతమంది అంటే ఎనిమిది మంది. అంటే ఎవరు ఆ ఛాయాదేవికి పుట్టిన వాళ్ళంటే శని భగవానుడు, అలాగే తాపతి, అలాగే సావర్ణిక, అలాగే మనువు, అలాగే విష్టి. వీళ్ళు ఒక ఐదు మంది ఉన్నారు. వీళ్ళలో మనకి బాగా తెలిసిన వాడు శని భగవాను. ఆ ఈ ఐదు మంది. అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళలో కూడా మనం చెప్తాము. అంటే హనుమంతుడు సూర్యనారాయణుడికి శిష్యుడు, కానీ ఎనిమిది మంది సంతానము యొక్క సూర్యనారాయణకి ఉన్నప్పటికీ హనుమంతుడి మీదే ఎక్కువ ప్రేమ ఉంటుందంట. ఇది నిజం. ఎప్పుడైనా గురువులకి ఎలా ఉంటుందంటే, గొప్ప గురువులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళ భార్యా బిడ్డల మీద కన్నా గొప్ప శిష్యుల మీదే ఎక్కువ మమకారం, ప్రేమ ఉంటుంది. ఎందుకంటే భార్యా బిడ్డలు అన్నీ ఉంటారు, కానీ శిష్యుడు అంకిత భావంతో ఉంటారు. ఈ భార్యాభర్తలు ఏం బిడ్డలు ఏం చేస్తారంటే, ఆ మా నాన్నగారు కదా అయితే అయ్యాడు గురువు గారు, ఎవరి కోసం చేస్తాడు, ఎవరి కోసం పెడతాడు అన్నటువంటి ధీమాలో ఉంటారు వీళ్ళు కొన్ని సందర్భాల్లో. అందువల్ల వీళ్ళు ఆ స్థాయిని పొందలేరు. కానీ అదే శిష్యులు అనుకోండి, ఈ శిష్యులు ఈయన మా గురువు గారు అనుకుని అంకిత భావంతో ఉంటారు. ఈ అంకిత భావంతో గురువులు అయ్యో వీళ్ళు మనస వాచ కర్మన ఏదో వచ్చో రాదో నాకు తెలియదు, వీళ్ళు మనల్ని నమ్మారు కాబట్టి వీళ్ళని ముందు నేను ఉద్ధరించాలి. ధర్మం కూడా అదే చెప్తుంది. ఎందుకంటే బిడ్డల్ని చూసుకున్నాడు అనుకోండి, అది మళ్ళా స్వార్థం అయిపోతుంది. అందుకే ద్రోణాచార్యుడు అంతటి వాడు కూడా ఒక కొడుకున్నాడు. ఆ ఒక్క కొడుకుకి అన్ని విద్యలు నేర్పి సమస్త భూమండలాన్ని ఆయన పాలించగలడు. ఎందుకంటే ఆయనకున్న విద్యలతో కొడుకు కూడా నేర్పించనుకోండి, ఇంకా ఆయన అశ్వమేధ యాగం చేశాడు అనుకోండి, ఎవరు ఆయన గెలిచేవాళ్ళు, ఆయన ఓడించే వాళ్ళు ఎవరు లేరు ఆయన్ని. కానీ అది ధర్మం కాదు. నేను బ్రాహ్మణుణ్ణి కాబట్టి నా ధర్మం ఏంటంటే విద్యను మరొకరికి బోధించాలి, నేర్చుకోవాలి నేను, కానీ మరొకరికి బోధించి వాళ్ళ ద్వారా లోక కళ్యాణం చేయాలి, అంతే తప్ప నేను చేసుకోకూడదు. కానీ అక్కడ కొంత ఆయన ఇబ్బంది పడ్డాడు, అది పక్కన పెట్టండి. అంటే ఈ హనుమంతుడు సూర్యనారాయణ శిష్యుడు కావడం వల్ల సూర్య భగవానుడికి అత్యంత అత్యంత ప్రియమైన శిష్యుడు. అంటే మనము రామాయణంలో కానీ ఎక్కడెక్కడ కానీ ఈ సూర్యనారాయణుడికి ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉంటే హనుమంతుడినే ముందుగా పిలుస్తారు, అంతేగాని యమధర్మరాజును శని భగవాను పిలుస్తున్నట్టుగా మనకి ఎక్కడ కనపడదు అనమాట. అలాగే ఈ సూర్య భగవానుడు నవగ్రహాలలో ప్రథమ గణము. ఈ యొక్క సూర్య భగవానుడు మరియు పురుష గ్రహము. అంటే చూడండి, ఈయనకి మనకి నవగ్రహాలు కొన్ని ఉన్నాయి. ఈ నవగ్రహాలు తొమ్మిదిలో కొన్ని పురుష గ్రహాలు ఉన్నాయి, కొన్ని స్త్రీ గ్రహాలు ఉన్నాయి, కొన్ని మనం నిన్న చెప్పుకున్నటువంటి ఆడమగ కానీ కొన్ని గ్రహాలు కూడా ఉన్నాయి. క్షమించాలి, నపుంస గ్రహాలు అవి గుర్తు రాలేదు నాకు, ఆ నిజంగా నాకు గుర్తురా ఆ నపుంసక గ్రహాలు. అంటే ఈ సూర్యనారాయణుడు ఇప్పుడు ఈ యొక్క పురుష గ్రహము. అంటే నవగ్రహాల్లో సూర్యుని ఆధారంగా పరిభ్రమించును. అంటే సూర్యనారాయణుడి ఆధారం చేసుకుని మిగతా ఎనిమిది గ్రహాలు అలాగే ప్రవహించును. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారము సూర్య భగవానుడు గొప్పగా ఉన్నట్లయితే, అంటే దీనిలో మళ్ళీ చాలా ఉంది, అవి ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఎప్పుడైనా చెప్తాను. అంటే మనకి మిగతా ఎనిమిది గ్రహాలలో ఈ యొక్క సూర్య భగవానుడు ఏ స్థాయిలో ఉన్నాడు అంటే ఒకటవ స్థానము, రెండవ స్థానం, మూడవ స్థానం అని పన్నెండు స్థానాలు ఉంటాయి. ఈ మిగతా గ్రహాలలో ఆయన ఏ స్థానంలో ఉంటే మనకి ఏమి లాభం జరుగుతుంది, ఏమి నష్టం జరుగుతుంది, ఇదంతా జ్యోతిష శాస్త్రంలో వస్తుంది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారము సూర్య భగవానుడు గొప్పగా ఉన్నట్లయితే, అంటే మనం అవన్నీ పక్కన పెడదాం. ఒకవేళ మనకి జో జాతకంలో కానీ మన జా జ్యోతిషం ప్రకారము సూర్య భగవానుడు బాగా అనుగ్రహిస్తున్నాడు అంటే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారో కొన్ని విషయాలను ఇక్కడ ఈ యొక్క విష్ణుదూతలు శివశర్మకు చెప్పడం మొదలు పెట్టారు. ఏమంటే ఎవరికైతే సూర్యనారాయణుడి అనుగ్రహం ఉంటుందో వారు చాలా గొప్ప ధైర్య సాహసాలు చేస్తారట. గొప్ప ధైర్యం ఉంటుందంట. వాళ్ళు దేనికి భయపడరు. వాళ్ళు ఒకవేళ వాళ్ళు పొరపాటుగా తప్పు చేసినా ధైర్యంగా ఒప్పుకుంటారు, ఇది నేను చేశానండి, పొరపాటు జరిగింది, మీకు ఇబ్బంది కలుగుంటే క్షమించండి అది ధైర్యంగా ఒప్పుకునేటువంటి మానసిక ప్రవృత్తి వాళ్ళకు ఉంటుంది. అలాగే పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు ఏది చేసినా ధైర్యంగా ఉన్నారు కాబట్టి ధైర్యం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకి పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఎవరికైతే పరిపూర్ణ ఆత్మవిశ్వాసం ఉంటుందో, క్షమించాలి, భగవంతుడు కూడా ఆయన అనుసరిస్తారు.
ఎందుకంటే వీడు వంగట్లేదు కాబట్టి భగవంతుడు కూడా తన దగ్గరికే వెళ్తాడు. ఆత్మవిశ్వాసం అంత గొప్పది అన్నమాట. మనకి సుమతి ఉంది కదా, సుమతి యముడితో వెళ్ళిపోతూ ఉంటుంది. ఆత్మవిశ్వాసం, నా భర్త ప్రాణాలు నేను తెచ్చుకుంటాడు. ఇక్కడ అయినా మనము ఈ యొక్క శివశర్మని విష్ణుదూతలు తీసుకెళ్లారు. ఆవిడ శరీరంతోని యమలోకానికి వెళ్ళిపోతుంది యముడితో, ఇన్ని లోకాలు దాటుకుని. ఆయనకే ఆశ్చర్యం వేస్తుంది, ఎలా వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా వచ్చింది అంటే ఆవిడ ఆత్మస్థైర్యం, నేను నా యొక్క భర్తని కాపాడుకుంటాను. ఆవిడ పాతివ్రత్యంతో ఆ స్థాయిని పొందింది. అలాగే పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం నాయుడికి నా ఎవరైనా నాయకుడిగా అంటే గొప్ప గొప్ప కార్యాలు చేసేటప్పుడు ఒక నాయకుడు ఉన్నాడు అనుకోండి, అమ్మ ఆయన గొప్ప ఆయన, ఆయన బాగా చేస్తారు, ఇంకా మనం లోపాలు వెతకాల్సిన అవసరం లేదు, ఆయన వచ్చారంటే అన్ని జరిగిపోతాయి అంటే అంత గొప్ప నాయకుడు లక్షణాలు. అలాగే గొప్ప గొప్ప పనులు అంటే లోక కళ్యాణార్థం అందులో అంతకంటే ఇంకొక పని లేదనమాట. అంత గొప్ప పనులు చేస్తారు, ఆత్మ జ్ఞానంతో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నిరంతరము తన ఆత్మతో ఉన్నారు కాబట్టి ఆత్మ జ్ఞానంతో ఉంటారు. ఏ పని అయినా చేస్తూ ఉంటే ఆ ఇందులో ఎంతవరకు నేను వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళకూడదు, ఈ పనిని ఎంతవరకు ఆలోచించాలి, ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. అలాగే బ్రాహ్మణులకు తొలి దైవముగా బ్రాహ్మణుడిగా ఉంటాడట. అంటే బ్రాహ్మణులు ఎక్కువగా, మళ్ళా చెప్తాను, సూర్యనారాయణ ఆరాధిస్తారు, సంధ్యావందనాలు మూడు చేస్తారు కదా. అయితే ఒకవేళ నిజంగా బ్రాహ్మణుడి అనుగ్రహం కలసారి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలిగితే వాళ్ళు బ్రాహ్మణులు కాకపోయినప్పటికీ ఆ యొక్క వ్యక్తి ఒక బ్రాహ్మణుడి యొక్క తేజస్సుతో ఉంటాడు. ఇది ఎందుకంటే సూర్యనారాయణ అనుగ్రహం. ఎందుకంటే బ్రాహ్మణులు తప్పకుండా సూర్యనారాయణ అనుగ్రహించాలి. అలా అనుగ్రహం ఆయన చేస్తేనే మూడు సార్లు వంద సంధ్యావందనం చేస్తేనే వీళ్ళ బ్రాహ్మరికం అనేది వస్తుంది. అది చెప్తాను, ఇప్పుడే వస్తుంది. అలాగే బాగా శుద్ధిగా ఉంటారు, నిర్మలంగా ప్రశాంతంగా ఉంటారట. అంటే ఈ గుణాలు మనకి ఎవరి దగ్గరైనా కనపడ్డాయనుకోండి, వాళ్ళు సూర్యనారాయణ యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటారు ఎల్లవేళలా అని అర్థం. అలాగే సూర్యనారాయణుడి ఆరాధన వల్ల, అంటే ఇందాక మనం చెప్పుకుంది బై డిఫాల్ట్, అంటే స్వతహాగా వాళ్ళకి ఆ లక్షణాలు ఉన్నాయంటే ఆయన వచ్చేసి కొంత కొన్ని కొంతమందికి దేవతలు వాళ్ళు సాధన చేయనక్కర్లేదు, సాధన చేయకుండానే దేవతల అనుగ్రహం కొంతమందికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు గత జన్మలో చేస్తున్నారు ఆ సాధన, గత జన్మలో చేసి ఉన్నారు కాబట్టి ఈ జన్మలో నామ స్మరణతోనే ఆ యొక్క దేవత అనుగ్రహం వాళ్ళకి కలుగుతుంది. అలాగే సూర్యనారాయణ అనుగ్రహం వల్ల సంపూర్ణ ఆరోగ్యము కలుగుతుంది. అంటే మనం ఆయన ఆరాధించామనుకోండి, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది, సంపూర్ణ ఐశ్వర్యం కలుగుతుంది, సంపూర్ణ కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, భగవద్ దర్శనం అవుతుంది. ఎందుకంటే మనం మోక్షాన్ని పొందాలంటే మనము ఆత్మస్వరూపంగా మారాలి, భగవంతుని దర్శించాలి, సమస్త బ్రహ్మము అందు బ్రహ్మాన్ని చూడాలి. అణు అణు ఎందు పరమాణు ఎందు ఓ ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరు యొక్క లీలలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఆ లీలలో నా పాత్ర ఎంతవరకు ఉంది అని మాత్రం మనం తెలుసుకుంటూ ఉండాలి. అదే భగవద్ దర్శనం. ధర్మ దర్శనం అంటే నిరంతరము మనకి చెప్పుకుంటున్నాం మనం, మనం చేసే కర్మలను పద్దెనిమిది మంది గమనిస్తూ ఉంటారు. ఈ పద్దెనిమిది మందిలో సూర్యనారాయణులు, అలాగే నాలుగు వేదాలు, అలాగే పగలు చూస్తుంటుంది, అవి ఒక చెప్తాను. అలాగే అంటే ఈ యొక్క సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవం, కర్మసాక్షి ఆయన. మనం ఎక్కడికైనా వెళ్ళి పాతాళాన్ని దాక్కుందామన్నా కానీ ఆయన యొక్క తేజస్సు అక్కడ పడుతూ ఉంటుంది. ఆ తేజస్సుతో, ఆ కిరణాలతో ఆ వీళ్ళు ఏం చేస్తున్నారు, మా లక్ష్మమ్మ ఏమనుకుంటుందో కూడా గమనించగలుగుతారు. ఓకే, అలాగే ఆత్మ దర్శనం అన్నమాట. ఈ యొక్క ఆత్మ దర్శనం అవుతుంది. ఈ యొక్క సూర్యనారాయణకి ఎన్నో నామాలు ఉన్నాయి. అందులో కొన్ని నామాలు చెప్పే పని చేస్తాను. అర్కుడు, ఆదిత్యుడు, అరుణుడు, తపస్సు, పుష్య, హేళి, భానుడు, దినకరుడు, మార్తాండు, ఇంకా చాలానే. ఇప్పుడు నేను మళ్ళా మీకు డెబ్బై నామాలు చెప్తాను. ఒకసారి మళ్ళా పలికే పని చేద్దాం. అయితే ఇప్పుడు కొంచెం ముందుగా ఆయన ఏమేమి చెప్పుకున్నారో అది చెప్పుకుందాం. అంటే ఈ యొక్క శివశర్మ గారు ఏమండి, ఈ సూర్యనారాయణ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అంటే సూర్యనారాయణ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ఆ లోకం ఎలా ఉంది, ఆయన వ్యక్తిత్వం అంటే ఈయన పురుష స్వభావం. అలాగే ఎవరైనా పాపం చేస్తుంటే వాళ్ళని శిక్షించాలనేటువంటి పాపి స్వభావంతో ఉంటాడు. అలాగే క్షత్రియుడుగా ఉంటాడు. అంటే క్షత్రియుడు ఏం చేస్తాడంటే మన పక్కన ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారనుకోండి, మనం ఏదో పొరపాటు చేస్తున్నాం అనుకోండి, వాళ్ళు వెంటనే మనకి చెప్తారు, మీరు చేస్తున్నది తప్పు, అలా చేయకండి అని ఎవరైతే మనకి ధైర్యంగా చెప్పగలుగుతారో వాళ్ళ స్నేహాన్ని మనం ఎప్పుడు వదులుకోకూడదు. అలా చెప్పకుండా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు వాళ్ళతో ఎప్పటికైనా ఇబ్బంది. అంటే మనం ముందుకు వెళ్ళేటప్పుడు ధర్మమో అధర్మమో తెలియదు మనకి, కానీ ఎప్పుడు మనం హెచ్చరిస్తూ ఉండే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు ఎలాగే ఈయన క్షత్రియుడుగా ఉంటాడు అంటే మనకి చెప్తూ ఉంటాడు. అలాగే అగ్నితత్వం అంటే ఈయన మామూలుగానే మనకి తెలిసింది అగ్నితత్వము. అలాగే రక్తవర్ణము, ఈయన ఎప్పుడు ఎర్రటి కావాలి ఈయనకి. ఈయనకి ఆదివారం రోజు కానీ మీరు ఎర్రటి దాసాని పూలతో కానీ, ఎర్రటి అక్షంతలతో కానీ, ఎర్రటి రాగి చెంబుతో కానీ, ఎర్ర నీళ్ళతో కానీ ఆయనకి అర్ఘ్యం ఇస్తే ఎంత ఆనందిస్తారో మళ్ళా చెప్తాను.
అలాగే స్థిర స్వభావము అంటే ఆయన వృత్తి ఎందు ఇందాకే మనం చెప్పుకున్నాం, ఆయన లక్షణాలే ఇలా ఉన్నాయంటే ఇంకా ఆయనే ఎలా ఉంటాడు. స్థిర స్వభావము, రుచికారక అంటే ఆయన అన్నిటిలో టేస్ట్ చూస్తూ ఉంటాడనమాట. అలాగే ఆయనకి మనం నిజంగా నిరంతరము మనం ధ్యానం చేయగలుగుతున్నాం అంటే మన ఇల్లే దేవాలయం అంట సూర్యనారాయణకి. సూర్యనారాయణకి ప్రత్యేకంగా ఒక మందిరం అవసరం లేదట. మనం నిజంగా ఏ ఇంటిలో ఎవరు సూర్యనారాయణ ఆరాధిస్తూ ఉంటారో ఆ ఇంటిని రక్షిస్తూ ఉంటాడట సూర్యనారాయణుడు. అలాగే మనకు ఉన్నటువంటి నాలుగు దిక్కులలో తూర్పు దిక్కుకి అధిపతిగా ఉంటాడు ఈయన. అలాగే ఎక్కడైతే నీళ్లు ఉంటాయో ఆ నీటిని తను స్వాహా చేసేస్తూ ఉంటాడు. అలాగే లోహం, ఆయనకి నచ్చిన లోహం ఏమిటి అంటే రాగి. అంటే క్షమించాలి, ఇప్పుడు ఈ కారణాలు చెప్తాను నేను, మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. మన జాతకంలో ఒక రాశి పట్టుకున్నాం అనుకోండి, ఆ రాశిలో మనం ఒక సూర్య రాశికి సంబంధించిన వాళ్ళం అనుకోండి, అప్పుడు ఇవన్నీ మనం కానీ ఆచరణ చేస్తూ ఉంటే త్వరగా మనము భగవంతుడి దర్శనానికి మన జీవితంలో మనం వచ్చినటువంటి ధ్యేయం ఏదుందో, మన లక్ష్యం ఏదుందో దానిలోకి వెళ్ళిపోతాం. అంటే మనకి తెలియాలి, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అధి.